ందరూ చేయడం ఏదన్నా ఉపయోగపడతాడు అంటే సమయంలో ఆ ఫంక్షన్గానే ఉన్నారు సార్ ఇదే వాడు అబ్బాయి కాలం తీసుకొని ఎక్కడన్నా వాళ్ళ అమ్మోదులు పెట్టింది కాదు వాళ్ళ అమ్మోదిన పెట్టదు కాలేజీకి వెళ్ళబోతున్నా కూడా వెనక్కి చూస్తే వాళ్ళ అమ్మోది పెడతారు అబ్బాయి అబ్బాయి చేసుకొని

सामने आश्रम, इनके पास तालेशा दोस्त हैं, बारिश आ रहा है, अच्छा, देखना चाहता हूँ, देखना चाहता हूँ। आज तो वो आह वैसे हम संगम में हैं, ये वों, बस, तो अगर आलेख किया तो अच्छा, अखंड तंजोली पांव। अगर इतना दिलचस्प है, तो अगर हम सोशल नेटवर्क చె ఆమె కుండేది ఇద్దరు మగపిల్లలు అయితే ఇద్దరు పోయారు వాళ్ళ హస్బెండ్ చనిపోయినాడు వాళ్ళ మావి చనిపోయినాడు ఇలాంటి పరిస్థితుల్లో ఆ కుటుంబం ఉంది అదేవిధంగా ఇక్కడ చూసుకున్నప్పుడు ఇక్కడ ఒక అమ్మాయి అబ్బాయి అయితే అబ్బాయి ఆ రోజు వాళ్ళతో పాటు ముగ్గురులో ఒకరిగా చనిపోవడం కూడా జరిగింది ఏదైనా కూడా ఇలాంటి సంఘటనలు జరగకూడదు అలాంటిది పొరపాటున జరగటం ఈరోజు ఆ కుటుంబాలు చాలా బాధాకరంగా ఉంటారు మేము ఆ రోజు లే పరిస్థితుల్లో బయట ఉండటం వల్ల రాలేదు ఈరోజు వాళ్ళ కుటుంబాన్ని పలకరిద్దాము ధైర్యం చెప్దామనే ఉద్దేశంతో ఈరోజు మేము అందరం కూడా వచ్చాం ఖచ్చితంగా అంటే జరిగిన దాన్ని ఎవరు మనం ఆపలేం కాబట్టి ఉండే వాళ్ళకి మనం ఏం చేయాలి అనేది ఇంపార్టెంట్ దానికి మొన్న అప్పుడు అసెంబ్లీలో ఉండేటప్పుడు కూడా మా దృష్టికి వచ్చినప్పుడు కూడా ఆ రోజు పార్టీ లోకేష్ గారితో చంద్రబాబు నాయుడు గారితో కూడా చెప్పారు వాళ్ళకి ఏదో విధంగా పార్టీ నుంచి కూడా సహాయం చేద్దామని కూడా చెప్పారు దాన్ని కూడా నేను ఫాలోఅప్ చేసి వాళ్ళకి ఎంతో కొంత పార్టీ నుంచి వచ్చేటట్టు కూడా దాన్ని కూడా మనం చేస్తాం రెండవది ఎవరైతే ఇద్దరు చనిపోయారో ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారో ఇద్దరు కూడా కార్పొరేషన్లో వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తాం ఇక్కడ కూడా ఆమె కూడా చదువుకొని ఉంది ఉద్యోగం కావాలని చెప్పి వాళ్ళ హస్బెండ్ ఆల్రెడీ కార్పొరేషన్లో పనిచేస్తూ ఉన్నాడు మళ్ళీ దానికి ఆమె కూడా ఏదైనా అవుతుంది చెప్పేసి అడుగుతూ ఉన్నాడు దాన్ని ఎక్కడ ఖాళీ ఉందో చూసుకొని దాన్ని ఎందుకంటే వర్కర్గా చేసేది చేయలేరు కాబట్టి దాన్ని ఎక్కడన్నా అవకాశం ఉంటే దాన్ని కూడా చూసి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం తప్పకుండా ఆ భగవంతుడి ఆశీస్సులతో ఆ కుటుంబాన్ని మాత్రం ఖచ్చితంగా మేము ఆదుకుంటాం ఏదైతే ఇలాంటి సంఘటనలు మన అన్ఎస్పెక్టెడ్గా జరిగినాయి కాబట్టి ఆ కుటుంబం కూడా ధైర్యంగా ఉండేటట్టుగా వాళ్ళకి ధైర్యం చెప్పేసి మేము అందుకని అంతా వచ్చాం తొందరలోనే వాళ్ళకి ఏం చేయాలా ఏం చేస్తే బాగుంటుంది కూడా చూసుకొని ముందుకు వెళ్తామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ చనిపోయిన వాళ్ళకు కూడా ఆత్మశాంతి కరగ భగవంతుని కోరుకుంటూ తెలియజేస్తాం ఆయమ్మ కూడా తన జీవనాధారం కల్పిస్తే బాగుంటుందని మా ఎమ్మెల్యే గారిని కోరి ఉన్నాము ఆయన తప్పనిసరిగా చేస్తున్నారు ఉన్నారు ఆయన మరి మరి ధన్యవాదాలు తెలియజేసినాం మరి ముఖ్యంగా ఆ ముగ్గురు బిడ్డలు చనిపోయిన విషయమై ఎమ్మెల్యే గారు స్పందించి మా వాళ్ళని పరామర్శించడానికి వచ్చినందుకు వారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం అలాగే వారి పట్ల ఆయన ఎంతో దయగలిగి మరి మరి ఎన్నో మరి వాగ్దానం ఇచ్చున్నారు మరి వాళ్ళకి ఏదో మేము ప్రభుత్వం తరపు నుంచి కానీ పార్టీ తరపు నుంచి కానీ చేస్తాము మాకు హామీ ఇచ్చున్నారు మరి దానికి మేము చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం మీకు ఏదో సహాయం చేస్తామో ఇద్దరికి ఏదో పనిస్తామో మా కుంటానికి ఇల్లు కూడా సార్ మేము రెండు అబ్బాయి పెట్టుకుంటా ఇంట్లో ఉంటున్నాము మేము రెంట్కే ఉంటున్నామంటే మీకు స్థలం కూడా చూపిస్తాము అని అన్నాడు అత్త చచ్చిపోయాడు పిల్లల కోసం పిల్లల కోసం లేదు బతుకుతుంది పిల్లలను బతికించుకొని అని మేమిద్దరం సాకర్ చేసుకుంటున్నాము ఇంకా అంతలేక మా ఆయన కూడా చనిపోయాడు మా ఆయన చనిపోతే నా బిడ్డను చూసుకొని మేము ఉంటున్నాము చూపిస్తావా సాయం చేస్తామంటారు సచివాలయం చూపిస్తాము చూపిస్తామన్నాడు యాక్సిడెంట్లు అది ఎమ్మెల్యే గారికి తెలిసి మమ్మల్ని పరామర్శించడానికి వచ్చారు మాకు తగినట్లుగా న్యాయం చేస్తామని చెప్పారు నేను చూసుకుంటా చెప్పాను